వెల్కమ్ టు ఎన్ఫార్ట్ఫై న్యూస్ విజయ సంకల్పయాత్రకు తరలిన బీజేపీ నాయకులు పెద్ద శంకరంపేట మెదక్ జిల్లా పెద్దశంకరపేట మండల కేంద్రంలోని మండల బీజేపీ అధ్యక్షుడు కోణం విట్టల్ పిలుపు మేరకు నారాయణఖేడ్లో నిర్వహిస్తున్న విజయ సంకల్ప యాత్రకు పెద్దశంకరపేట మండలం నుండి బీజేపీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు నారాయణఖేడ్లో నిర్వహిస్తున్న విజయ సంకల్ప యాత్రకు ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రివర్యులు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి జిల్లా అధ్యక్షుడు అంజిరెడ్డి నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా పెద్దశంకరపేట అధ్యక్షుడు కోణం విఠల్ మాట్లాడుతూ స్థానిక పార్లమెంట్ ఎలక్షన్ నరేంద్ర మోడీ నాయకత్వంలో పదిహేడు స్థానాల్లో గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు ఈరోజు నారాయణ పట్టణంలో విచ్చేస్తున్న శుభ సందర్భంగా విద్య నుంచి మేము బీజేపీ నాయకులు కార్యకర్తలము భారీ ఎత్తునేట్ విజయ సంకల్ప యాత్ర విజయవంతం చేయడానికి శంకరపేట నుంచి మేము బయలుదేరడం జరిగింది మంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ప్రపంచంలో అగ్రమ దేశంగా నిలుపు కోసం కంకణబద్ధుడై పనిచేస్తున్న నరేంద్ర మోడీ గారికి మూడోసారి గయినా భారతదేశ ప్రజలు ఓటు వేసి మన నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధాని చేయాలని ఆల్రెడీ భారతదేశం అంతటా ప్రజలంతా కోరుకుంటున్నారు ఆ సందర్భానే మన తెలంగాణ రాష్ట్రం నుంచి మన పదిహేడు సీట్లల్లో పదిహేను సీట్లన్న మన నరేంద్ర మోడీ గారికి మన తెలంగాణ నుంచి గిఫ్ట్కి ఇవ్వాలని ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఈ రెండు నెలలు కష్టపడి పనిచేసి మళ్ళీ ఐదు సంవత్సరాలు మన నరేంద్ర మోడీ గారిని ఈ దేశ సుసంపన్నంగా నిలపడానికి అందరం కంకణబద్ధలమై పనిచేయాలని కోరుకుంటున్నాం